నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ కి స్వాగతం. తిరుపతి జిల్లా గూడూరు సబ్ డివిజన్ పరిధిలో సబ్ అధికారులు పట్టుకున్న మద్యం సీసాలను ధ్వంసం చేశారు. Sub division S E B assistant superintendent ఆధ్వర్యంలో మాంబట్టు సెజ్లో జేసీబీ సహాయంతో పద్నాలుగు వేల రెండు వందల మద్యం సీసాలను ధ్వంసం చేశారు. సార్వత్రిక ఎన్నికల సమయంలో అక్రమంగా తరలిస్తున్న మద్యంని ధ్వంసం చేసినట్లు తెలిపారు. మద్యం విలువ సుమారు పద్దెనిమిది నుంచి ఇరవై లక్షల వరకు ఉండొచ్చని సబ్ అధికారులు తెలియజేయడం జరిగింది.
ఆ బాక్సులు దాంట్లో పోయిపోండి.
ఎట్టంటే అది బాబా.
భరత్ బాక్స్. రేపు కొంచెం చల్ల నీళ్ళు తీసుకురాపోండి రా, మరి వేడైపోయినాయి నీళ్ళు. సరే బాబు, బాబు రాజశేఖర్ మన వాళ్ళు ఉండాలి, ఎవరు ఒకరు అటు అటు ఉండండి. అటు దగ్గర రా, దగ్గర.
సార్ సోమయ్య సార్ ఇటు చూడండి.
సార్ని మమ్మల్ని కలిపి తీరా నువ్వు.
అందరినీ కలిపి తీస్తారు.
ఆహా, అది కాదులే, వాడికి రాదు. అట్లా అంటున్నారు.